జబా గిరిధర్ వాలంటీర్స్ పైకి అస్లాం పైకి పైకి
Sir.
Sir.
Sir, okay. Okay sir.
గాను ఒక్కరోజు వేతనాన్ని తెలంగాణ విద్యా వాలంటీర్ల సమక్షంలో గౌరవ మంత్రివర్యులు హరీష్ రావు గారికి కలిసి విన్నవించడం జరిగింది. అందుకు గాను కరోనా విపత్కర పరిస్థితుల్లో ఇలాంటి సందర్భంలో విద్యా వాలంటీర్లు అయినటువంటి మీరు అతి తక్కువ వేతనంతో పనిచేస్తున్నప్పటికీ ఇలాంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కోవడానికి ఎంతో సహాయపడినందుకు రాష్ట్రంలోని తెలంగాణ విద్యా వాలంటీర్లందరికీ గాను హరీష్ రావు గారు కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అలాగే.
కవిత, తెలంగాణ విద్యా వాలంటీర్స్ సంఘం టీవీవీఎస్లో వర్కింగ్ ప్రెసిడెంట్ని. మా కరోనా విపత్తు పరిస్థితి ఎదుర్కోవడం కోసమై మా వేతనాల నుండి ఒకరోజు వేతనం సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేయడం కొరకై సమ్మతి పత్రం ఈరోజు హరీష్ రావు గారికి అందజేయడం జరిగింది. దీనికి గాను మా ప్రతి ఒక్క విద్యా వాలంటీర్స్కి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకోవడం జరుగుతుంది.